సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి రేపు పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున నీకు కావాల్సింది, నీకు దూరమైనది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. తీపి సిద్ధం చేసుకో, ఒక మంచి శుభవార్తతో ఈ సాయే నీకు అందిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, బాబాగారుని మనం ఏదైనా సరే వేడుకున్నప్పుడు, కోరుకున్నప్పుడు, ఆయన ప్రార్థించినప్పుడు తప్పకుండా ఆయన నెరవేరుస్తారని మన సాయి భక్తులకు అందరికీ తెలుసండి. అలాంటిది ఇప్పుడు జరిగిన విషయం వచ్చి స్వతహాగా నా స్నేహితురాలికి జరిగిందన్నమాట. ఆ మిరాకిల్ ఒక అద్భుతమైన మిరాకిల్ అండి. వాళ్ళు ఏంటంటే ఒక దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒక షాప్ అనేది పెట్టున్నారనమాట మా ఫ్రెండ్. తర్వాత వాళ్ళు షాప్లో నుంచి కలెక్షన్ అంతా తీసుకొని వాళ్ళ హస్బెండ్ ఏంటంటే పర్సులో పెట్టుకున్నాడు. ఇంకా కలెక్షన్ తీసుకుని పర్సులో పెట్టుకున్న తర్వాత ఆ ఊర్లోనే ఒక తిరునాళ్ళు అనేది జరుగుతుంది, జాతర అనేది జరుగుతూ ఉండేసరికి ఆ జాతరలో చూసుకొని ఇంకా పొద్దుపోయిందిలేని ఆటో మాట్లాడుకొని ఊరికి అనేది వెళ్ళారనమాట. ఊరు అనేది ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరు. ఆ ఊరికి అనేది వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంటికి వెళ్ళిపోయారు. దిగేశారు. ఇంచుమించు 9, నైటు 9 అయిపోయింది టైము. తర్వాత వాళ్ళ మా ఫ్రెండ్ హస్బెండ్ ఏంటంటే చాలా ఆందోళనగా ఉన్నాడు, భయం భయంగా, అసలు ఏం టెన్షన్ టెన్షన్గా ఉన్నాడు. తను కొంచెం హెల్త్ కొంచెం బాగాలేని అతను, కొంచెం ఆయనకు వచ్చి ఏంటంటే చిన్న టెన్షన్ కూడా తట్టుకోలేని అతను, కొంచెం హెల్త్ ఇష్యూ కూడా ఉందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే తనకి నా ఫ్రెండ్కి వచ్చి బాగా భయం వేసి, ఏమైందండి, ఏమైంది, ఎందుకు అట్లా ఉన్నారంటే, ఏం లేదులే ఏం లేదులే, లేదు ఏం లేకపోతే నువ్వు అట్టుండవే, ఎందువల్ల మీరు అట్టున్నారు చెప్పు అని చెప్పి తను బలవంతం చేస్తే ఆటోలోనో ఎక్కడో తెలియదు పర్స్ అనేది పడిపోయింది అని చెప్పి అతను చెప్తాడనమాట. అవునా, పర్సు పడిపోయిందా, ఎంత ఉంది అంటే ఎంత ఉందలే అనేసరికి, లేదు లేదు పర్సుకైతే ఇంత బాధపడవు, అసలు ఏముంది దాంట్లో, డబ్బులు ఏమన్నా ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి చెప్పంటే, ఈరోజు కలెక్షన్ అంతా పెట్టాను, ఇంచుమించు 54,000 55,000 దాకా అందులో పెట్టాను అని చెప్పి చెప్తాడు. రోజంతా కష్టపడి మళ్ళీ దానికి ఖర్చుకి, వాళ్ళ వ్యాపారానికి ఖర్చు అంతా ఉంది. ఆ కలెక్షన్ మొత్తం ఇప్పుడు పాంగొట్టేసేవే, రేపు మనం పెట్టుబడి ఏం పెట్టుకోవాలి ఆ వ్యాపారానికి. వాళ్ళది బొకే షాప్, పూల షాప్ అనమాట. భలే టెన్షన్ అయిపోతుంది అనమాట అమ్మాయి. తర్వాత ఇప్పుడు లక్కీగా వచ్చి ఎప్పుడైనా మాకు లేట్ అయితే నీ ఆటో మాట్లాడుకుంటామని ఆ ఆటో ఆయన ఫోన్ నెంబర్ అనేది తను తీసుకునిందనమాట. అప్పుడే ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తలే.
ఫోన్ ఎత్తకపోయేసరికి భలే భయం వేసిపోయి ఇంకా ఇప్పుడు ఎక్కడని ఆ తిరునాళ్ళు ఆ జాతరలో ఎక్కడని ఎతకాలి, ఎక్కడ దొరుకుతుంది ఆ పర్సు అని చెప్పి పాపం నేరుగా బాబా ఫోటో దగ్గరికి వెళ్ళి, బాబా నువ్వే మా డబ్బులు మాకు ఇప్పించేలా చూడు బాబా, స్వామి ప్లీజ్ స్వామి నాకు నువ్వే దిక్కు, ఇప్పుడు వచ్చి ఈ డబ్బులు దొరకకపోతే మా ఆయన హెల్త్ ఇష్యూ అదే ఆలోచనతో బాగా అప్సెట్ అయిపోయి హెల్త్ ఇష్యూ ఆరోగ్య సమస్య అనేది తెచ్చుకుంటాడు, అందులో డబ్బులు కూడా మాకు ఇంపార్టెంటే కదా, ఇంత అమౌంట్ అనేది ఒక్క పూటలో పోయిందంటే మేము తట్టుకోలేమని పాపం బాబా దగ్గరికి వెళ్ళి బాగా ఏడ్చేసి నా డబ్బులు నాకు కావాలి బాబా అని చెప్పి ఆయన గట్టిగా పట్టుకుందన్నమాట. తర్వాత వాళ్ళ కొడుకు వీళ్ళ టెన్షన్ చూడలేక వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మ నంబర్లో ఆటో ఆయనకి ఫోన్ చేస్తే, ఏం కొంచెం ఆటోలో ఏమన్నా పర్సు ఉందా కొంచెం చూడు అని చెప్పి చెప్పారన్నమాట. చెప్తే వాళ్ళ కొడుకు లేదు ఏం లేదు అని చెప్పాడంట. తర్వాత లేదంట మా ఆటోలో లేదు, ఇంకా జాతరలోనే పడిపోయి ఉంటుంది, జాతరలో ఎక్కడైనా ఎతకుతాం ఊరుకోండి అని చెప్పి వాళ్ళ కొడుకులు పాపం కొంచెం సమాధానం చేశారు మా ఫ్రెండ్ని. ఈ పిల్ల మాత్రం నమ్మకం, బాబాకి చెప్పాను కాబట్టి బాబా ఎట్టయినా సరే తీసుకొచ్చి నాకు ఇస్తాడు అని చెప్పి గట్టి నమ్మకంతో ఉంది. తర్వాత ఒక వన్ అవర్ అంటే ఇంచుమించు 10:30 11 ఆ సమయంలో ఆటో ఆయన మళ్ళీ ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి, అవునమ్మా ఆటోలోనే ఉంది, అది సీటు వెనకాల ఆ సందులో పడిపోయింది చూడలేదు, ఉందమ్మా, దీంట్లో కొంత డబ్బు కూడా ఉంది అని చెప్పి ఆయన చూడకుండానే అట్లాగే పెట్టారంట. అప్పుడు ధైర్యం వచ్చి తర్వాత వాళ్ళు రేపు వచ్చి తీసుకోండి అంటే లేదు లేదు ఇప్పుడే పోయి తీసుకోవాలని బైక్ వేసుకొని వాళ్ళ కొడుకులు వెంటనే వస్తాము అని చెప్పి చెప్పారనమాట. చెప్తే లేదులేమ్మా రేపు నువ్వు వచ్చి తీసుకో, నేను ఇప్పుడు పొద్దుపోయిందిలే ఇప్పుడు ఎందుకు రేపు తీసుకో అని చెప్పి చెప్పాడంట. రేపు ఉదయాన్నే వెళ్ళి తీసుకొస్తే అట్లాగే ఆ పర్సు వాళ్ళు ఎట్ట పడగొట్టారు, ఇంకా దాంట్లో చిల్లర కూడా, చిల్లర ఉంటుంది కదా 5 రూపాయలు 6 రూపాయలు అట్లాగా కాయిన్స్, ఆ 2 రూపాయల కాయిన్స్ అవి కూడా అలాగే ఉన్నాయన్నమాట. వాళ్ళు పోగొట్టుకున్న డబ్బులు అసలు ఆ ఆటో ఆయన కూడా ఏమీ తీసుకోకుండా అలాగే ఇచ్చేసాడంట. తర్వాత తనకి చాలా హ్యాపీ అయ్యి, నాకు గట్టి నమ్మకం బాబా దగ్గర చెప్తే నా డబ్బులు నాకు తప్పకుండా వస్తాయి అని చెప్పి అమ్మాయి నమ్మింది. ఆటో అయినా పర్సు తీసి ఒకవేళ డబ్బులకి ఆశపడి లేదు అని కూడా చెప్పుంటే కూడా ఎవరు ఏం చేయలేమండి. కానీ ఆయనకి ఆ బాబా ఆ బుద్ధికి అనేది కల్పించాడు, నిజాయితీగా ఉండు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయని చెప్పి ఆ బుద్ధి కల్పించబట్టే వీళ్ళ సొమ్ము వీళ్ళకి అనేది దక్కిందనమాట. అట్లాగా మన సాయినాథుని నమ్ముకుంటే తప్పకుండా అది మన నిజాయితీ, మన స్వార్థం ఏమి లేకుండా ధర్మంగా ఉంటే తప్పకుండా ఆయన చేర్చి పెడతారు అని చెప్పడానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్, నిజంగా జరిగిన ఒక సంఘటన అన్నమాట. ఇట్లాగా బాబా గారు కూడా మనకు ఎన్నో లీలలండి, ఎన్నో లీలలు. సాయినాథ్ మామూలు షిరిడీలో ఉండేటప్పుడు ఎన్నో లీలలు అనేది చూపించున్నాడు. మనం సాయి సచ్చరిత్రలో కూడా బోల్డ్ అని చదువుకొని ఉన్నాం కదా.
అట్లాగే ఒక లీల అనేది ఏంటంటే భీమా అనే ఒక సాయి భక్తుడు వచ్చి సాయి లీలలు చూడటానికి షిరిడి వస్తాడనమాట. వచ్చిన తర్వాత మధ్యాహ్న హారత కాగానే సాయి నేను పిలిచే వరకు వాళ్ళ వాళ్ళ గదుల్లోనే ఉండాలి అని అందరినీ పంపించేస్తారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ గదుల్లోనే అలాగే ఉంటారు. సుమారు 15 నిమిషాల పాటు గదుల్లోనే ఉన్నప్పుడు ఏంటంటే ఒక 15 నిమిషాల పాటు ఇళ్ళ కప్పులు ఎగిరిపోయేంత స్పీడ్గా గాలి వాన అనేది పెనుగాలు అనేది వీస్తుంది. అంటే బాబాకు తెలుసు మీరు సేఫ్గా మీ ఇళ్ళల్లోనే ఉండండి అని చెప్పి అప్పుడు చెప్తారు. బాగా మబ్బు పట్టి వర్షం కురిచి ఉరుములు మెరుపులు అనేది బాగా వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు అనుకుంటారు, ఓహో ఎందుకు మనల్ని బయటికి రావద్దన్నారు బాబా అని చెప్పి. తర్వాత భక్తుల్ని పిలిచి భయపడ్డారా అని చెప్పి బాబా చెప్తాడనమాట. అప్పుడు భీమ ఆయన సాయి లీలలు చూడటానికే వచ్చిన ఆయన కదా, ఆయన పాదాలకు నమస్కరించగానే భగవంతుడు లీల చూద్దామని వచ్చాను, సాక్షాత్ ఈ లీల నాకు కనిపించే బాబా, దైవం నువ్వు ఉండగా మాకెందుకు భయం, నాకైతే అస్సలు భయం అనేది అనిపించలేదు బాబా అని చెప్పి బాబా గారి కాళ్ళు అనేది పట్టుకొని గట్టిగా నమస్కారం అనేది చేసుకున్నారంటండి. ఇది నిజంగా జరిగిన ఒక సంఘటన అనమాట. అదేవిధంగా ఒకరోజు మహాశివరాత్రి రోజు దాసగణు కూడా సాయి భక్తుడే కదా, గోదావరిలో స్నానం చేసి సాయి అనుమతి కోరతాడు. నేను గోదావరికి వెళ్ళి స్నానం చేయాలి బాబా, నువ్వు నాకు అనుమతి ఇవ్వాలి అనగానే, అందుకోసం అంత దూరం వెళ్ళాలయ్యా, శ్రద్ధ భక్తులు అనేవి ఉంటే ఆ తీర్థాలేవు, ఆ పుణ్యక్షేత్రాలే ఆ గోదావరి అట్లాంటి ఆ తీర్థ నదులేవో ఇక్కడికే వచ్చేస్తాయి కదా, ఇక్కడ లేకుంటే అక్కడికి వెళ్ళాలి, ఇక్కడే ఉన్నాయి కదా ఇవిగో అని చెప్పి తన పాదాల వెంట గంగా యమున రెండు నదులను వచ్చి చూపిస్తాడు. ఇంకా అద్భుతం. అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆ నెత్తిన నీళ్ళనే చల్లుకొని ఉంటారు. అప్పుడు దాసగణు చల్లుకో, స్నానం చేయాలంటివే, పుణ్యతీర్థాలకి వెళ్ళి స్నానం చేయాలనుకున్నావు కదా, ఇవి కూడా పుణ్యతీర్థాలే, అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదని ఇక్కడే తెచ్చాను అని చెప్పి బాబాగారు సాక్షాత్ ఆయన పాదాల నుంచి వచ్చి గంగా యమున తీర్థ నదుల్ని దాసగణు కోసం రప్పిస్తారు. ఇలాంటివి ఒకటా రెండా ఎన్నో అద్భుతాలు అనేవి బాబాగారు చేస్తున్నారు. మనం చదువుకుని ఉన్నాము. సాక్షాత్ సాయి భక్తులకి ఎంతోమందికి అద్భుతాలు కూడా ఆయన చూపించున్నారండి. సో కాబట్టి సాయి స్మరణ, సాయి మీద నమ్మకం అనేది ఉంటే ఆయన ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు అని చెప్పి ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో కూడా మీకు బాబా గారి మీద మరింత భక్తి పెంచుతుంది అని చెప్పి నమ్మకంతో సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.